పెద్దవాళ్ళని స్మరించి గాంధీ జయంతి సెలవు ఉంటుందా ఉండదా? ఉంటది కదా. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ జయంతిని కూడా ఈరోజు సెలవుగా ఇచ్చారు. ఆ రోజు మనం చేయాల్సింది ఆయన చరిత్రను తెలుసుకోవడం, ఆయన జీవితంలో నేర్పిన పాఠాలని ఈరోజు మనం మననం చేసుకొని, మనం కూడా తెలుసుకొని, మనం కూడా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులాగా తయారవుతామనే ఆలోచనతోనే ఆ సెలవు ఇవ్వడం, ఇటువంటి సమావేశాలు పెట్టడం, మాలాంటి వాళ్ళు వచ్చి మీ అందరికీ కూడా ఆయన గురించి నాలుగు మాటలు చెప్పడం, మిమ్మల్ని కూడా ఈ సమాజానికి ఉపయోగపడే మంచి వ్యక్తులుగా తయారు చేయడం. ఎందుకంటే ఈ రోజు సమాజం, అప్పుడెప్పుడో బాబు జగజ్జీవన్ రామ్ గారు చనిపోయినారండి, మళ్ళీ సమాజానికి అవసరం లేదు అంటే కుదరదు. ఈ రోజుకు కూడా ఈ రోజుకు కూడా బాబు జగజ్జీవన్ రామ్ గారు లాంటి వ్యక్తులు మళ్ళీ మళ్ళీ పుట్టాలని కోరుకుంటాం ఈ సమాజంలో. ఈ సమాజాన్ని బాగు చేయడానికి, ఈ సమాజంలో వ్యక్తుల పరివర్తన తీసుకురావడానికి, ప్రజల ఆలోచనలు మార్చడానికి తప్పనిసరిగా అటువంటి వ్యక్తులు అవసరం ఉంది. అందువల్లే ఆయన్ని స్ఫూర్తిగా మీకు చెప్తాం. మీరు కూడా మీరు కూడా ఆయన ఎవరో వచ్చి చేస్తాడు, ఎవరో వచ్చి సమాజాన్ని ఉద్ధరిస్తారని అప్పుడు అనుకోకూడదు. మీ వంతుగా మీరు కూడా సమాజాన్ని ఉద్ధరించే పనులు కొన్నన్నా చేయాలి. అన్ని పనులు మనం చేయలేకపోవచ్చు. వాడెవరో కేంద్ర మంత్రులుగా ఉన్నాడండి అప్పుడు ఆయన, కాబట్టి ఆయన చేయగలిగినాడు. ఇప్పుడు మేమేం చేస్తామండి అంటే ఆలోచనలను ఇప్పుడు నుంచి కూడా తీసుకుని, అందువల్లే మీకు పాఠాల్లో కూడా మహాత్మా గాంధీ పాఠాలు ఉంటాయి, శివాజీ ఛత్రపతి శివాజీ పాఠాలు ఉంటాయి, అదేవిధంగా మన బాబు జగజ్జీవన్ రామ్ గారి పాఠాలు ఉంటాయి. గొప్ప వ్యక్తులటువంటి జీవిత చరిత్రలను మీ పుస్తకాల్లో పెడుతున్నారా లేదా? ఎందుకు చదువుకుంటున్నాం అవన్నీ కూడా? పెద్దవాళ్ల చరిత్రని, పెద్దవాళ్ళు ఎలా బతికారు, ఏ విధంగా ఆలోచన చేశారు, ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతున్నారు, ఒకప్పుడు పడ్డారు అన్న విషయాన్ని మీకు పుస్తకాల రూపంలో చదివిస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా గుండెల నిండా వాళ్ళు చేసిన పనుల్ని మరింత గొప్పగా మీరు తీసుకొని ఏదో ఒక్క రోజుకి, మీరంతా ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ రెండు వందల యాభై మంది పిల్లలు ఉన్నారు. రెండు వందల యాభై మంది పిల్లల్లో ఎంతమంది గొప్ప వాళ్ళు అవుతారో, ఎంతమంది ఈ రాష్ట్రానికి, ఈ ఊరికి, ఈ దేశానికి ఉపయోగపడతారో నాకు కూడా తెలియదు. తప్పనిసరిగా మీరు చదువుతో పాటుగా, జ్ఞానంతో పాటుగా మిగతా విషయాల్లో కూడా యాక్టివ్గా ఉండాలి. కేవలం నేను చదువుకుంటున్నానండి, ఇక్కడ ఉన్నాను అంటే ఎప్పుడు కూడా ఉపయోగపడదు.
మనము చదివేటప్పుడు చదువుకోవాలి, ఆటలాడేటప్పుడు ఆటలాడుకోవాలి, స్ఫూర్తిని నింపుకునేటప్పుడు స్ఫూర్తి నింపుకోవాలి. ఎప్పటికైనా సరే గొప్పవాళ్ళు అవుతామనే ఆలోచన ఉండాలి. మీరు ఊహించండి, ఒక గాంధీ పుట్టినా, ఓ బాబు జగజ్జీవనరావు గారు పుట్టినా, నరేంద్ర మోదీ గారు పుట్టినా, ఇంకొకరు పుట్టినా, మహానుభావులు ఎప్పుడు పుట్టినప్పటికీ కూడా వాళ్ళు అతి చిన్న కుటుంబంలోనే పుడతారు. వాళ్ళు ఎప్పుడు ధనవంతులైన కుటుంబంలో ఎప్పుడు పుట్టరా. వాళ్ళు చిన్న కుటుంబాల్లో మనలాగే పుడతారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి గొప్ప వ్యక్తులుగా తయారవుతారని ఉద్దేశంతో ఇలా వచ్చి మేమంతా మీకు నాలుగు మంచి మాటలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు కూడా గొప్ప వాళ్ళు అవుతారా అని అడుగుతా ఉన్నా. ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా తయారవుతారా అని అడుగుతా ఉన్నా. ఈ సమాజాన్ని ఈ కుటుంబంగా భావిస్తారా అని అడుగుతా ఉన్నా. కేవలం అమ్మ నాన్న బెల్ల మన కుటుంబం మనుషులే కాకుండా సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా కుటుంబ సభ్యులే అని భావిస్తారా అని అడుగుతా ఉన్నాను. ఎక్కడన్నా అన్యాయం జరిగితే ఈ వ్యక్తిగా, ఈ సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా అన్యాయాన్ని ఎదిరిస్తారా అని అడుగుతా ఉన్నాను. అంతటితో ఆగకుండా నా సొంత ఆదాయమే కాకుండా నా సమయాన్ని, నా కుటుంబాన్ని డబ్బులు సంపాదించి పెట్టడమే కాకుండా ఈ సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారా అని అడుగుతా ఉన్నాను. ఇప్పటి నుంచి నేను కూడా ఝాన్సీ లక్ష్మీబాయి కావాలి, నేను గొప్ప పేరు రావాలి, నా పుట్టినరోజు కూడా రాష్ట్రం అంతా దేశమంతా జరుపుకోవాలనే కోరిక మీలో వస్తుందా అని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా ఈ రోజు నుంచి కేవలం స్కూలు, చదువు, ఆటలు మాత్రమే కాకుండా సమాజానికి ఉపయోగపడే మహిళగా నేనుంటానని అనుకుంటారా అని అడుగుతా ఉన్నాను. భారతదేశ మూలాలు ఉన్నటువంటి విలియమ్స్, సునీత విలియమ్స్ అంతరిక్షంలో పోయి వీర మహిళగా వెనక్కి తిరిగి వచ్చింది, మీకు తెలుసా అని అడుగుతా ఉన్నా. ఒక చిన్న మహిళ ఎక్కడో గుజరాత్లో తల్లిదండ్రులు పుడితే అమెరికాలో పోయి పుట్టిన మహిళ భారతదేశ స్ఫూర్తి తీసుకొని, గణేషుని స్ఫూర్తి తీసుకొని, మన భగవద్గీత స్ఫూర్తి తీసుకొని ఎక్కడో అంతరిక్షంలో పోయి మూడు వారాలంటే మూడు వారాల్లో వెనక్కు రావాల్సిన మనిషి అక్కడ ఇరుక్కుపోతే తొమ్మిది నెలల పాటు అంతరిక్షంలో ఉండి ఎక్కడా అధైర్యపడకుండా భారతదేశపు ఆలోచనల్ని, భారతదేశాన్ని తలెత్తుకునేలాగా చేసినటువంటి సునీత విలియమ్స్ లాగా మీరు కూడా ఆలోచన చేస్తారా అని అడుగుతా ఉన్నా.
మీలో ఒక్క సునీత విలియమ్స్ కావాలని, మీలో ఒక్క ఝాన్సీ లక్ష్మీబాయి కావాలని, అలా దేశం కోసం పోట్లాడాలని, మీరు కూడా సమాజానికి ఉపయోగపడే వ్యక్తులుగా, మహిళలుగా గొప్పవాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఘనంగా బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతికి నివాళులు అర్పిస్తామా? బాబు జగజ్జీవన్ రామ్ గారి అమర్ రహే,
అమర్ రహే, అమర్ రహే.
అమర్ రహే అన్నమ్మా గట్టిగా. అమర్ రహే అంటే ఏమిటి? ఎప్పటికీ జీవితకాలం గుర్తుంటాడు అని, శాశ్వతంగా మన ఆలోచనల్లో గుర్తుంటాడు అని దాని అర్థం.